ఏపీలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. కాకినాడ పార్లమెంటు పరిధిలో ఊహించని సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కాకినాడ కూటమి ఎంపీ అభ్యర్థి Uday Srinivas ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు ధృవపత్రాలు పెట్టారని ప్రత్యర్థి పార్టీలు భగ్గుమంటున్నాయి. సర్కిల్ వేసి మరీ హైలైట్ చేస్తున్నాయి. ఇప్పటికే ఈసీకి ఫిర్యాదులు కూడా వెళ్లాయి. దీంతో ఉదయ్ వ్యవహారం Janasena ను మరింత టెన్షన్ పెడుతోంది. తాను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివానని, రాజకీయాల్లోకి రావడానికి ముందు దుబాయ్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసినట్లు ఉదయ్ ప్రచారం చేసుకున్నారు. ఆ తర్వాత ఉద్యోగానికి రాజీనామా చేసి వ్యాపారం చేసుకున్నట్లు డప్పు కొట్టారు. కట్ చేస్తే అఫిడవిట్లో మాత్రం ఇంకోలా చేర్చాడు. తన విద్యార్హత ఇంటర్ అని నమోదు చేయడం ఇప్పుడు కొత్త రచ్చకు కారణమవుతోంది. ఇంటర్మీడియట్ చదివిన నీకు సాఫ్ట్వేర్ ఉద్యోగం ఎవరిచ్చారంటూ వైసీపీ నేతలు సోషల్ మీడియాలో ఓ ఆట ఆడుకుంటున్నారు. ఇంటర్మీడియట్ తో దుబాయ్లో ఉద్యోగాలు అంటే ఏ పెట్రోల్ బంక్ లో పెట్రోల్ కొట్టే ఉద్యోగం తప్ప సాఫ్ట్వేర్ జాబ్ ఎవడిస్తాడంటూ నిలదీస్తున్నారు. చట్టాలు కఠినంగా అమలయ్యే దుబాయ్లో ఇంటర్ విద్యార్హతతో సాఫ్ట్వేర్ ఉద్యోగం సాధ్యమా అనే ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఏమైనా ఈ వ్యవహారం ఇప్పుడు రాజకీయ రచ్చకు కారణమవుతోంది. ఇది వైసీపీకి మరో ఆయుధంగా మారింది. అధికార పార్టీ నేతలు ఉదయ్ బాగోతాలను మరింత లోతుగా తవ్వే ప్రయత్నం చేస్తున్నారు. ఇంటర్ చదివిన వ్యక్తి ఇన్ని కోట్లు ఎలా సంపాదించాడు అని ఆరా తీసే పనిలో ఉన్నారు. ఉదయ్ అక్రమాల పుట్టను బయటికి లాగే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో టీ టైం ఉదయ్ బాగోతాలు, నేర చరిత్ర ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. రాసుకుంటూ పోవాలే కానీ ఉదయ్ వేషాలు మామూలుగా లేవు. ఓ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి కోట్లకు పడగలెత్తి ఇప్పుడు ఏకంగా కాకినాడ లాంటి స్థానం నుంచి ఎంపీ టికెట్ దక్కించుకునేంత వరకు ఎదగడంతో ఉదయ్ చేసిన దారుణాలు అన్నీ ఇన్ని కావు అని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. కింద నుంచి వచ్చామని పదే పదే చేసుకున్న ప్రచారమే ఉదయ్కి ఎంపీ టికెట్ దక్కేలా చేసిందనే టాక్ ఉంది. కష్టపడి పైకొచ్చాడు కదా అని పవన్ కూడా ఉదయ్కి మద్దతుగా నిలిచాడు. అయితే ఉదయ్ గత చరిత్ర మాత్రం టోటల్ డిఫరెంట్. నిజానికి దుబాయ్లో Uday Srinivas చేసిన సాఫ్ట్వేర్ జాబ్ కాదు, క్రికెట్ బుకీ నిర్వహించేవాట. అక్కడ బ్యాంకుల్లో లోన్లు తీసుకుని ఎగ్గొట్టిన ఉదయ్పై దుబాయ్ ప్రభుత్వం రెండు వేల పదిహేను మార్చిలో కేసు నమోదు చేసింది కూడా. అతని కోసం లుకౌట్ నోటీస్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఆ నోటీస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దుబాయ్ ప్రభుత్వం కేసు నమోదు చేయడంతో నాటి నుంచి తప్పించుకుని ఇండియా పారిపోయి వచ్చిన ఉదయ్ ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని బిల్డప్ ఇచ్చాడు. ఈ ఆధారాలన్నీ సేకరించిన రాజకీయ ప్రత్యర్థులు ఎన్నికల ప్రచారంలో వాటిని జనంలోకి తీసుకెళ్లేందుకు రెడీ అవుతున్నారు. దుబాయ్లోనే కాదు, ఇండియాలోనూ ఉదయ్ మీద అవినీతి చిట్టా భారీగానే ఉందని అంటున్నారు. రెండు పాన్ కార్డులు తీసుకుని వివిధ కంపెనీలకు డైరెక్టర్గా వ్యవహరిస్తున్నాడన్న ఆరోపణ ఉంది. భూ కబ్జా కేసు కూడా ఉన్నట్లు ఆధారాలు దొరికాయి. దీంతో ఇలాంటి అభ్యర్థి ఎన్నికల్లో గెలిస్తే ఏమవుతుందో మీకు తెలుసా అన్న ప్రచారం ఆయన ప్రత్యర్థులు చేస్తున్నారు. వైసీపీ ఇవే అంశాలను ప్రధాన ప్రచారాస్త్రాలుగా మలుచుకుని వాటిని Uday Srinivas పై ప్రయోగించేందుకు సిద్ధమవుతోంది. దీంతో ఇప్పుడు ఉదయ్ అడ్డంగా బుక్ అయ్యాడు. ఈ అవినీతి భాగోతం అంతా ఎన్నికలపై భారీ ప్రభావం చూపించే ఛాన్స్ ఉంటుందని ఉదయ్కు కష్టమేంటూ మరికొందరు అంటున్నారు.